నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జాబ్రియా కేసు సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కేసులో కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ సంచలన డిమాండ్ చేసిందనమాట. అలాగే ఈ యొక్క కేసు పూర్వాపరాలు పరిశీలించినట్లయితే కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో ఉన్న ఒక కువైటీ పౌరుణ్ణి మరొక కువైటీ పౌరుడు తన ఇంటికి వెళ్ళి మనం చూసుకుంటే 3 సార్లు కాల్పులు జరిపి ఆ యొక్క కువైటీ పౌరుని హత్య చేయడం జరిగింది. ఆ యొక్క కువైటీ పౌరుని హత్య చేసేటప్పుడు తన తల్లి అక్కడే ఉంది. కానీ ఆ యొక్క తల్లి ఏమీ చేయలేకపోతూ ఉంది. ఉన్నట్లుండి నిందితుడు అక్కడికి రావడం, వెంటనే తుపాకీ తీయడం, వెంటనే కాల్పులు జరపడం, ఆ యొక్క కువైటీ పౌరుడు మరణించడంతో అయితే తన యొక్క బిడ్డ చనిపోయాడని చెప్పి ఆ యొక్క తల్లి కూడా షాక్ గురయ్యింది. అలాగే తాజాగా ఈ యొక్క కేసు మనం చూసుకుంటే కువైట్ క్రిమినల్ కోర్టులో అయితే విచారణ జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడికి గరిష్ట శిక్ష వేయాలని చెప్పేసి, కువైట్ భూమిపైన అతనికి బ్రతికే హక్కు లేదని చెప్పేసి, నిందితుడు బాధితుడిని మనం చూసుకుంటే అతి ఘోరంగా తన తల్లి ముందే తన ఇంటికి వెళ్ళి మరీ చంపాడని చెప్పేసి, కువైట్ సమాజం దీన్ని అనుమతించదు, అంగీకరించదని చెప్పేసి ఆ యొక్క నిందితుడికి కువైట్లో గరిష్ట శిక్ష అయిన మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ వేసింది. మరి కువైట్ క్రిమినల్ కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.